Welcome to our channel. Karthika Puranam day 20. Atri Agastya సంవాదము, పురంజోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇట్లడిగెను, మునీంద్ర, సర్వపాపములను నశింపజేయు నదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును వినవలనను కోరిక కలదు కాన చెప్పుము. వశిష్ఠమునిట్లు పలికెను, రాజా వినుము, కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికి అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను, అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహాత్మ్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడడిగెను, విష్ణువంశ సంభూతుడవైన యో అత్రిమునీశ్వరా, సద్ధర్మ శ్రవణమున కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితినిగాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను, ఓ అగస్త్యమునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి, చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడును ఒక రాజుగలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మమార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాసూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడునునై బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెడివాడు. రాజు ఈ ప్రకారముగా అధర్మ పరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంభోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో గూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను 4 రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణము చుట్టూను చెరకపానకమును తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలముతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశ మానమును అనేక దిగ్విజయములను చేసినదయు శస్త్రాస్త్ర పురీతమును మహాచక్రయుతమును మంచి గుజ్జములతో గూడినదియునైనా సూర్యదత్త రథమునెక్కి గజ రథ తురగ పదాతుల నెడి చతురంగ బలముతో పురద్వారము నుండి శత్రు సైన్యముతో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖగోముఖ నాదములను, ధనుష్టంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించెను. 20వ రోజు పారాయణం సమాప్తం.